Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం బ్యూటిఫుల్ డిజైన్ చూసేద్దామండి. అంతకంటే ముందు ఈరోజు మనం అయితే లక్కీ డ్రా విన్నర్స్ని చూసేద్దాం. మేము స్లిప్స్ అన్నీ రెడీ చేసామండి. మనకైతే కనుక 29 నేమ్స్ అయితే వచ్చాయి. 29 నేమ్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ నేమ్స్ రాస్తే స్లిప్ బాగా పెద్దది అయిపోతుంది కాబట్టి ఇలా నేమ్స్ ప్రకారం మేము నెంబర్స్ అయితే వేసామండి. సో నెంబర్స్ అన్నీ 29 రాసి పెట్టాము చూడండి క్లియర్గా. ఇవన్నీ కూడా ఇప్పుడు లక్కీ డ్రా అయితే తీస్తాం మేము స్లిప్స్ అన్నీ. మనం స్లిప్స్ అన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసేస్తున్నామండి. 29 స్లిప్స్ కూడా మనం స్లిప్స్ అన్నీ కూడా 29 స్లిప్స్ ఇలా ఫోల్డ్ చేసాము. ఇప్పుడైతే కనుక ఒక బాక్స్లో వేసి 3 స్లిప్స్ అయితే తీసుకుందాం. మొత్తం 29 స్లిప్స్ అన్నీ మనం ఇలా బాక్స్లో వేసేస్తున్నాం. ఈ స్లిప్స్లో మనం అయితే కనుక మూతి స్లిప్స్లో 3 స్లిప్స్ అయితే తీసుకుందామండి. తీరా స్లిప్.
మళ్ళీ 5 తీసాను.
ఫస్ట్ విన్నర్ అయితే కనుక మనకి 11 వచ్చిందండి. 11 వచ్చేసి మనకి నేము 11 నెంబర్ వచ్చేసి చిట్టి అడ్రోడ్ అండి. తనకు పలికింది ఫస్ట్ది అయితే. చిట్టి నువ్వైతే విన్నర్ అయ్యావురా, కంగ్రాట్స్. నెక్స్ట్ స్లిప్ తీసేద్దాం. ఇంకోటి తీ. నెక్స్ట్ మనకి 3 వచ్చిందండి. 3 వచ్చేసి మనకి ఇక్కడ దీపికా గారు భద్రాచలం అండి. ఇక్కడ వచ్చేసి మనకి దీపికా గారు భద్రాచలం 3 నెంబరు. సెకండ్ విన్నర్ వచ్చేసి దీపికా గారు. థర్డ్ విన్నర్ చూసేద్దాం. బాగా కలిపి తీయాలి. మనం నెక్స్ట్ స్లిప్ అయితే 18 వచ్చిందండి. 18 వచ్చేసి మనకి ఇక్కడ దేవి గారు బొడ్డుపల్లి, దేవి గారండి బొడ్డుపల్లి. 18 3 11 18 3 నెంబర్స్ అయితే వచ్చాయి. దీపికా గారు, దేవి గారు అండ్ 11 వచ్చేసి చిట్టి. కంగ్రాట్స్ రా మీ ముగ్గురికి కూడా. లక్కీ డ్రాలో అయితే మీ ముగ్గురు అయితే విన్ అయ్యారు.
మీ ముగ్గురు కూడా మనకి వాట్సాప్లో అయితే ఏ డిజైన్ కావాలి ఏంటన్నది సెలెక్ట్ చేసుకొని నాకు పంపించండి. నేనైతే మీకు వర్క్ చేసి ఇచ్చేస్తాను. స్టిచ్చింగ్ కావాలంటే కనుక ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్స్ట్రా పడుతుంది. వర్క్ అయితే కనుక నేను ఫ్రీగా చేసిస్తాను. నేను ఆఫర్లో చూపించిన 10 బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ కావాలన్నా కూడా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో అయితే నేను వేసిస్తాను. మీ ముగ్గురికి కూడా కంగ్రాట్స్ అండి. మీకు నచ్చిన డిజైన్ అయితే నేను వేసిస్తాను. ఇప్పుడైతే కనుక మనకైతే ఈ రోజు మనకి మొన్నటితో అయితే కనుక 1K సబ్స్క్రైబర్స్ని కూడా మనం రీచ్ అయ్యండి. చాలా చాలా thank you మీ అందరికీ కూడా. మనకి ఛానల్ అయితే కనుక చాలా మంచి గ్రోత్ ఉంది. మీ అందరూ కూడా ఎప్పటికీ మమ్మల్ని మా ఛానల్ని ఇలా ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే కనుక మేము ఫ్రాక్స్ కూడా సేల్కి పెడుతున్నామండి. క్లాత్ మేమే తీసుకొని స్టిచ్ చేసి సేల్కి పెడుతున్నాం. లేదు అంటే కనుక మేము కొన్ని ఫ్రాక్స్ క్లాత్స్ అయితే నెక్స్ట్ వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో అయితే మేము చూపిస్తామండి. మీకు ఏమేం కావాలి ఏంటన్నది కూడా ఆల్రెడీ నేను చూపించాను కాబట్టి ముందు ముందు మీకు ఎలాంటి క్లాత్స్ ఉన్నాయి మా దగ్గర ఏంటన్నది అన్నీ చూపిస్తాము. సో మీకు ఏది కావాలంటే అదే ఇస్తాము. ఈ బ్లౌజ్ అయితే కనుక మన కట్ వర్క్ అయితే వచ్చేసింది. బ్యాక్ ఇలాగా బాదం షేప్లో వచ్చేసి స్టిచ్ చేసాము. హ్యాండ్ వచ్చేసి కృష్ణ బుట్ట వచ్చేసింది మనకి ఇలాగా. ఫ్రంట్ కూడా కట్ వర్క్ ఇచ్చేసామండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది ఈ మోడలు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రాక్ చూపిద్దాం. మనకైతే సేల్కి ఇలా ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసి పెడుతున్నామండి. ఇదైతే కనుక మనకి క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్గా చక్కగా కంఫర్ట్గా. హ్యాండ్ వచ్చేసి పైన ఇలా పఫ్ ఇచ్చాము, కింద వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసామండి. ఫ్రంట్ ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్తో ఎంత నీట్గా ఉందో చూడండి. స్టిచ్చింగ్ అయితే కనుక చాలా బాగుంది. కింద అయితే మళ్ళీ మనం ఇలాగా 10 ఇంచెస్ అలా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసాం. ఫ్రాకు చాలా బాగా వచ్చింది. ఓవరాల్గా ఫ్రాక్ లుక్ అయితే ఇది.
5 మినిట్స్ అయిపోతుంది.
మనం ఇలా ఫ్రాక్స్ కూడా సేల్కి అయితే పెడుతున్నాం. మీకు ఏ సైజులో కావాలన్నా కూడా మేమైతే కుట్టిస్తామండి మీకు స్టిచ్చింగు. మీరు మెజర్మెంట్స్ చెప్పారంటే కనుక లాంగ్ దూరంగా ఉన్న వాళ్ళైతే మేము మెజర్మెంట్స్తో పాటుగా స్టిచ్ చేసి మీకు కొరియర్ కూడా చేసేస్తాము. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ అయితే కనుక చాలా బాగా వచ్చింది, చాలా మంచి ఫినిషింగ్ ఉంది. ఈ రోజైతే మనకు 3 గుడ్ న్యూస్లేనండి. 3 మెంబర్స్ అయితే విన్ అయ్యారు. మన ఫ్రాక్స్ కూడా సేల్కి పెడుతున్నాము. సబ్స్క్రైబర్స్ కూడా 1K అయితే రీచ్ అయిపోయాం. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే నాకు. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. ప్రతి వీడియోని లైక్ చేయండి. ముందు ముందు అయితే కనుక మనకు వర్క్ బ్లౌజెస్లో చాలా ఆఫర్స్ అయితే పెడతామండి. So once again lucky draw winners 3 మెంబర్స్కి కూడా కంగ్రాట్స్ అండి. Thank you for watching this video. Bye.